Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో నేను మీతో షేర్ చేయబోతున్నాను. సో చూడండి, చాలా షార్ట్ వీడియో అనమాట. సో అమ్మవారికి వచ్చేసి తట్టూరులో వెండితో చేసినటువంటి చీర అయితే అలంకరణ చేశారండి. ఉదయం మేము 5 కంతా వెళ్ళిపోయాము తట్టూరుకి. చల్లగా చలికి బండి మీద వెళ్తూ ఉంటే అసలు మామూలుగా చలి పెట్టలేదు. సో ఆ చలికి కూడా అలాగే వెళ్ళేసి స్వామివారి దర్శనం అలాగే అమ్మ దర్శనం చేసేసుకొని మళ్ళీ వెంటనే కర్నూలుకి బయలుదేరాము. సో కర్నూలు నుంచి మద్దిలేటి స్వామికి అయితే వచ్చామన్నమాట. సో మద్దిలేటి స్వామికి వచ్చి వెళ్ళాను అంటే కనుక నాకు చాలా బాగుంటుంది. అది కూడా ముక్కోటి ఏకాదశి రోజు స్వామి దర్శనం అమ్మ దర్శనం అయింది అంటే ఖచ్చితంగా నాకు మంచి జరుగుతుందన్న ఒక నమ్మకం అనమాట. సో అందుకే వచ్చేసాను. సో ఇక్కడంతా కళ్యాణంకి ఏర్పాట్లు అన్నయ్యనే చేశాడనమాట. అంటే లైటింగ్ కానివ్వండి, ఎల్ఈడి టీవీలు కానివ్వండి, ఇది కాంట్రాక్ట్ తీసుకున్నాడు. సో అన్నయ్యతో పాటు మేము కూడా వచ్చేసాము. అది వాళ్ళంతా అక్కడ కూర్చున్న వాళ్ళంతా కళ్యాణం జరుగుతుంది ఆ ప్లేస్లో, అందుకని చెప్పేసి కూర్చొని ఉన్నారు. వాళ్ళంతా నిన్ననే వచ్చి ఉన్నట్టున్నారండి. ఇక్కడనే ఫ్రెష్ అప్లు అయిపోతున్నారు, ఇక్కడనే రెడీలు అవుతూ ఉన్నారనమాట. చల్లగా చలికి మామూలుగానే మనకి చలి ఎక్కువ ఉంటుంది, అలాంటిది కొండలో ఇంకా ఎక్కువ చలి ఉంటుంది. ఆ చలికి అసలు వాళ్ళ చలి ఏమవుతుంది అన్నట్టుగా వచ్చి ఇక్కడ ఉండడం అన్నది నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. సో పైన అయితే ఇదంతా మొత్తం కొండ ఉన్నింది ఇంత ముందుకు, ఇప్పుడు మొత్తం సదరం చేసేసారు, మంచిగా రోడ్డు వేసేసారు. ఎన్ని వెహికల్స్ అయినా కూడా హ్యాపీగా పైకి తీసుకొచ్చుకొని మనము డైరెక్ట్గా ఇక్కడ దిగొచ్చు. బట్ ఏంటంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి పైనకి వెహికల్స్ రానివ్వట్లేదు. నార్మల్ టైంలో అయితే కనుక వెహికల్స్తో మనం పైకి వచ్చేసేయచ్చు అనమాట ఎక్కకుండా. సో కిందికి దిగే ప్లేస్ కూడా మంచిగా రోడ్డు వేశారు. అంటే ఇంత ముందుకైతే మట్టి ఉన్నింది అనమాట. సో కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు బాగా సిమెంట్ రోడ్డు వేశారు. చాలా బాగుందండి. జనాలు అయితే మాత్రం మామూలుగా లేరు, తండోపతండాలుగా వచ్చారు. ఎందుకంటే ఈరోజు మనకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క గుడి అంటే శ్రీనివాసుడు ఉండేది కానివ్వండి, మద్దిలేటి స్వామి ఉండేది కానివ్వండి, రంగస్వామి ఉండేది కానివ్వండి, కన్నయ్య ఉండేది కానివ్వండి, ఇంకా ఈ సత్యనారాయణ స్వామి ఉండేది కానివ్వండి, ఇలా ఏ దేవుడి గుడైనా సరే కిక్కిరిసిపోతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా దర్శనానికైతే వెళ్తూ ఉన్నారు. అందరికీ స్వామి యొక్క దర్శనం బాగా జరిగి అందరు ఏదైతే అనుకొని ఉంటారో అదన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడైతే మాత్రం అందరూ కాయిన్స్ పెడుతూ ఉన్నారు అనుకున్న కోరిక నెరవేరటానికి. ఇంకా మేము వస్తూ ఉంటే ఇక్కడ మాకు రేగివడలు కనిపించాయి. ఒక్క రేగివడ వచ్చేసి 10 రూపాయలంట. ఇప్పుడు రేగిపళ్ళ సీజన్ కదా, సో ఆ రేగిపళ్ళనన్నింటినీ కూడా ఉప్పు, జీలకర్ర, చింతపండు, అలాగే సారీ చింతపండు కాదు బెల్లము ఇవన్నీ వేసి దంచి పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. ఒకటి వచ్చేసి 10 రూపాయలంట. ఎంత బాగా డెకరేట్ చేసి పెట్టారు కదా. మా జగన్ ఒకటి తీసుకున్నాడు కూడా. ఇంకా ఈ ఇక్కడ కళ్యాణం దగ్గరకు వచ్చి చూస్తే ఇదంతా కూడా రెడీ చేసి పెట్టారండి. వచ్చి కూర్చుంటే ఇదే లేట్ అనమాట. అందరూ వస్తారు భక్తులంతా దర్శనం చేసుకొని. ఈ వీడియో వచ్చేసి పూజ అమెరికాలో ఉంది కదా, సో తను పంపించింది. అక్కడ చూడండి మంచి ఎలా కురుస్తుందో.
మంచు కురిసి మొత్తం అన్నీ కూడా రోడ్లు కూడా బ్లాక్ అయిపోయాయి అన్నమాట. మనం ఇంటి ముందు కసు కొడితే కసు ఎలా వస్తుందో వీళ్ళకి మంచు ఎత్తి పోసుకోవాలంట. ఇది చూడండి ఎంత మంచు కురుస్తుందో. ఇది చూస్తుంటే నాకు భలే అనిపించింది. ఈ చలికే మనం ఇక్కడ తట్టుకోలేకపోతున్నాము, ఇంత మంచు కురుస్తూ ఉంది, అసలు వర్షం కురిసినట్టుగా కురుస్తూ ఉంది. ఈ చలికి వాళ్ళు ఎట్లా తట్టుకుంటారా బాబు అనిపించింది. సో నాకెందుకో మీకు చూపించాలనిపించింది, అందుకే ఈ వీడియో కూడా నేను మీకు యాడ్ చేశాను అనమాట. సో ఇంకా మేము స్వామి దర్శనం చేసేసుకొని బయట అయితే తినేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఒక బ్లౌజెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ బ్లౌజెస్ అయితే చూపిస్తాను, సో చూసేయండి.
హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అసలు రోజు వీడియోలు తీద్దాం అనుకుంటా తీయలేను, ఎప్పుడు ఉండేది ఇదేలేండి. ఈరోజు వచ్చేసి ఒక బ్లౌజ్ చూపించబోతున్నా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే ఇది. యాక్చువల్గా ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్ చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ మనం వేసుకున్నప్పుడు కూడా మంచిగా సౌండ్ అయితే వస్తుంది. ఈ వర్క్ వచ్చేసి మనకి బ్రైడల్ డిజైన్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి ఆల్రెడీ ఇంతకుముందుకు పెళ్ళిళ్ళకి వేసుకున్నటువంటి శారీస్ ఉంటాయి కదా, సో ఆ శారీస్ మీదవి నార్మల్గా ప్లెయిన్ పట్టు బ్లౌజెస్ తీసుకొని వర్క్ చేయించుకున్నారు. శారీ బ్లౌజ్లోది చేయించలేరు అనమాట. సో దానికి ఇప్పుడు చేయించుకున్నారు. బ్యాక్ ఇలా వస్తుంది అండ్ హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, చూపిస్తాను. చాలా బాగుంది చూడండి. సో పెళ్ళిళ్ళ సీజన్ ఇంకా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి వర్క్లు చాలా వస్తాయి. అసలు చాలా బిజీ అయిపోయినా నేనైతే. ఒక్కదాన్ని ఉండటం వల్ల అన్ని పనులు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకే వీడియోస్ తీసి కూడా మీకు నేను షేర్ చేయలేకపోతున్నాను. ఇది వచ్చేసి కర్దానా పెట్టించాను కింది సైడ్ చూడండి, ఇలా చాలా బాగుంది కదా. ఇది కూడా మనకి లైన్స్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. కింద వచ్చేసి మనకి ఇలా ఉంటుంది బార్డర్. సూపర్గా ఉంది వర్క్ అయితే. ఇవి 4-5 డేస్ అవుతుంది అనుకుంటా నా దగ్గరకు వచ్చి కూడా. వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, అసలు టైం కుదురుతలేదు, అందుకే తీయలేదు. ఈరోజు ఫైనల్గా కస్టమర్ వస్తే తీసుకెళ్తారు కదా, వాళ్ళకి చూపించడానికి వాళ్ళు తీసుకెళ్తే చూపించలేనని చెప్పేసి ఈరోజు వీడియో తీసిన. వీడియో తీయనందుకు ఏం మాట్లాడుతున్నానో ఎట్లా మాట్లాడుతున్నానో కూడా అర్థమవుతలేదు. రోజు తీస్తుంటే కనుక మనకి ఫ్లో బాగుంటుంది, అలాగే మనం కంటెంట్ అన్నది కరెక్ట్గా ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇవి ఈరోజు నేను చూపించాలనుకున్న బ్లౌజెస్. ఇంకా కంప్యూటర్కి అయితే చాలా different different type of blouses అయితే వచ్చినాయి. అంటే మగ్గం వర్క్లో ఉండే డిజైన్స్ కొన్ని కంప్యూటర్లో అయితే సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. అవి నేను వర్క్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉంది అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నారా? యాక్చువల్గా నేను ఈరోజు తిరుపతికి వెళ్ళాలనుకున్నాను, కాకపోతే తిరుపతికి వెళ్ళడానికి నాకు ఇంకా వెంకటేశ్వర స్వామి పర్మిషన్ రాలేదన్నమాట. అందుకు మద్దిలేటి స్వామి పర్మిషన్ వచ్చింది, ఆడికైతే వెళ్ళేసి వచ్చాను. అలాగే తర్తూరుకి వెళ్ళి రంగస్వామిని కూడా దర్శనం చేసుకొని అయితే వచ్చిన. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నా, చూద్దాం. సో ఇది అన్నమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.